అని చెబితే వీళ్ళందరూ ప్రార్థిస్తే, అంటే వాళ్ళ భక్తిని సుస్థిరం చేయడం కోసంగా వీళ్ళందరూ ప్రార్థిస్తే గోవర్ధన పర్వతం పై నుంచి ఒక పెద్ద జలధార పరడం ప్రారంభం చేసింది. ఇప్పుడు స్వామి అంటాడు, అదిగో యమునా జలాన్ని ఇస్తున్నారు చూచారా, ఇప్పుడు మీకు అర్థమైందే. ఇవన్నీ కూడాను దేవేంద్రుడు చేయాలంటే కుదరదు, గోవర్ధననాథుడు చేయగలడు. మీరు భక్తితో పూజించారు కనుక యమునా జలాన్ని మీకు ఇచ్చారు, ఇది కలెక్ట్ చేసుకోండి జలాన్ని. అయింది. అయిన తర్వాత అన్నాడు, ఇలా రండి అందరూ అన్నాడు ఈ పిల్లల్ని వాళ్ళందరినీ. ఒక పెద్ద ఒక రాయి మీద నిలబడ్డాడు. రాయి మీద నిలబడ్డాడు. ఒక ఒక విచిత్రమైన రూపంతో కనపడ్డాడంటది భాగవతం. అంటే మామూలు రూపం కాకుండా ఆ రూపంలో కొద్ది మార్పు ఉందని. అలా నిలబడి, నేనే గోవర్ధననాథుణ్ణి, భాగవతం, నేనే గోవర్ధననాథుణ్ణి, నాకు చేయండి మొదట పూజ అన్నాడు. నేనే గోవర్ధననాథుణ్ణి, నాకు చేయండి మొదట పూజ అనిగా అనగానే చేశారు. నేను దాటి వచ్చాను కానీ ఈ లీలకు ముందే గోపీ వస్త్రాపహరణం, గోపికల యొక్క వస్త్రాలని అపహరించాడు చూచారా. అంటే ఏమిటి వస్త్రాలంటే దేహాభిమానం. కాబట్టి దేహాభిమానం పోయిన తరువాత ఉపాస్య ఉపాసక భేదం లేకుండా నేను పూజిస్తున్న భగవంతుడు పూజింపబడుతూ ఉన్నాడు. భేద భావనాత్ సోహం ఇతి అసౌ భావన అభిదా పావనీమత. కాబట్టి భగవంతుడు వేరు నేను వేరు అని చేసేటువంటి పూజ కన్నా భగవంతుని చైతన్యం నా చైతన్యం ఒకటైనటువంటి భావనలో చేసేటువంటి పూజ అత్యుత్తమైందని శాస్త్రం. కనుక ఇప్పుడు దేహాభిమానం అక్కడ పోయింది కనుక గోపీ వస్త్రాపహరణంలో ఆ తరువాత జరగాల్సింది ఏమిటి? ఉపాస్య ఉపాసక భేదం కూడా పోవాలి అనని తననే ఉపాసించమని చెబితే వాళ్ళందరూ అట్లా ఉపాసన చేస్తారు. ఈ లీల అయిన తర్వాత నెక్స్ట్ ఏం వస్తుందో తెలుసా? రాసక్రీడ వస్తుంది. అంటే గోపికా వస్త్రాపహరణంలో దేహాభిమానం పోయింది, ఇక్కడ భేదంతో కూడినటువంటి అర్చన ఎగిరిపోయింది. ఈ రెండు ఎప్పుడైతే జరిగాయో ఇంకా ఆ తర్వాత మిగిలింది ఏంటి? జీవ బ్రహ్మైక్యం, అదే రాసక్రీడ, రాసమండలం. సో ఇవన్నీ కూడాను ఆధ్యాత్మికం. ఇప్పుడు మనం మార్నింగ్ క్లాసెస్లో ఏవైతే వింటూ ఉన్నామో ఇదంతా భాగవతంలో నిక్షిప్తం అయ్యింది, అంత నిగూఢంగా ఉంది. అలా స్వామిని అర్చించిన తరువాత అందరూ ఆనందంగా ఉన్నారు, పూజలు స్టార్ట్ అయినాయి, జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇంద్రుడు ఆలోచన చేశాడు, ఆఫ్టర్ ఆల్ ఇది is a boy, నా నా సర్వీసులో నా నా యొక్క అనుభవంలో ఈ కుర్రాడు ఎంత, ఈ కుర్రవాడు చెప్పింది విని ఇంతకాలంగా సంప్రదాయంలో వీళ్ళు నాకు పూజ చేస్తూ ఉండి ఈరోజు ఒక్కసారి ఆపేశారు కదా అని మేఘుణ్ణి పిలిచి నువ్వు సిద్ధంగా ఉండు, ఆయన దగ్గర ఉండేటువంటి వాళ్ళందరినీ సిద్ధంగా ఉండమని చెప్పి తాను కూడా ఐరావతం ఎక్కి ఆయన కూడా ఆకాశంలోకి వచ్చి కమాన్ సుడిగాలి, బ్రహ్మాండమైన వర్షం కురిపించండి, ఎట్లా చేసుకుంటారో చూస్తాం అని అని చెప్పేసి అంటే గాలివాన ప్రారంభమైంది. విపరీతమైనటువంటిది. ఎటు చూసినా నిలబడలేకపోతున్నారు పిల్లలు కూడాను, గోవులు నిలబడలేకపోతున్నాయి, గోత్సవం నిలబడలేకపోతున్నాయి, ఎక్కడ వాళ్ళు అక్కడ కుప్ప కూలిపోతూ ఉన్నారు. అంత అటువంటి వర్షం, అటువంటి గాలి, సుడిగాలి, బ్రహ్మాండమైనటువంటి tsunami. Hundred tsunamis, not one. అప్పుడు వీళ్ళు అన్నారు, కృష్ణ కృష్ణ మహాభాగ త్వం నాద గోకులం ప్రభో త్రాతుమర్హసి దేవాత్ నహ కుపితాద్ భక్తవత్సలః. అయ్యా, మాకు నువ్వు తప్ప గోకులంలో దిక్కులేరు, ఆ దేవతలు మా మీద కోపపడ్డట్టుగా ఉండరు, ఇంత భయంకరమైనటువంటి ఈ పిడుగుపాట్లతో మేము బతకలేమిక, నువ్వు మమ్మల్ని రక్షించాలి. త్రాతుమర్హసి, మమ్మల్ని రక్షించాల్సింది నువ్వే తప్ప మరొక దిక్కు లేదు అని స్వామి దగ్గరకు వెళితే స్వామి అన్నాడట, ఏం భయపడబాకండి, ఆ గోవులు, ఆ గోవత్సములు, ఆ గోపికలు, ఆ గోపాలురు అందరు ఇట్లా వచ్చేసేయండి అన్నాడట. అట్లా వచ్చిన తర్వాత మీరు అలా నిలబడి ఉండండి అని వెళ్ళి గోవర్ధన పర్వతం ఎన్ని లీలలో పదహైదు కిలోమీటర్లు పొడవైనటువంటి గోవర్ధన పర్వతాన్ని ఒక్కసారి అట్లా కదిలించి చిన్నపిల్లలు గనక బంతిని చేతబట్టుకొని పైకెత్తినట్టుగా ప్లీజ్ ఈ గోవర్ధన పర్వతాన్ని అట్లా కదిలించి అందరూ చూస్తూ ఉండగానే అట్లా అవలీలగా పైకెత్తి చూస్తూ ఉంటే ఆ పర్వతం లేచిపోతా ఉంది పైకి. పదహైదు కిలోమీటర్ల పొడవు ఉండేటువంటి పర్వతం, ఒక యోజనం పొడవు, విపరీతమైన ఎత్తు ఆకాశంలో ఉంది, కనపడతా ఉంది ఆ గోవర్ధన పర్వతం. దాన్ని అంతవరకు ఎత్తిన తర్వాత ఈ మూడేళ్ళు ఇట్లా అని చిటుకుని వేలు మీద నిలిపేశాడు. మహాద్భుతమైన లీల. ఇప్పుడు అంటాడు అందరినీ రమ్మని, అలా నిలబడ్డాడు, అందరినీ రమ్మంటాడు. అందరూ ఈ కొండ కిందకు వచ్చేశారు. కొండను ఎత్తిపట్టాడు. కొండనేత్తిన మోహన బాల, కొండనేత్తిన మోహన బాల, కొండనేత్తిన మోహన బాల, కొండనేత్తిన మోహన బాల, భక్తుల బరువును దించడి లీలా, కొండనేత్తిన మోహన బాల, భక్తుల బరువును దించడి లీలా, శ్యామ సుందరుని గాంచెడి వేళ, ఆ శ్యామసుందరుని గాంచెడి వేళ, శ్యామసుందరుని గాంచెడి వేళ, కంటిని మూసే రెప్పలు ఏలా. శ్యామసుందరుని గాంచెడి వేళ, కంటిని మూసే రెప్పలు ఏల. సుందర సురభిళ యమునా తీరవనం ఆ సుందర సురభిళ యమునా తీరవనం నందనందనుని రసమయ రాగథనం. సుందర సురవేళ యమునా తీరవనం నందనందనుని రసమయ రాగథనం. సుందర సురవేళ యమునా తీరవనం. ఆ ఆ ఆ ఒక్కసారి అలా చూచి అందరూ అనుకుంటున్నారు, ఏమి దృశ్యమా ఇది. కంటి మీద రెప్పలు పడుతున్నాయి, మళ్ళీ అదే ప్రాబ్లం. ఆ మాత్రం లేకపోతే అలాగే చూసేవాళ్ళం కదా, ఏమి దృశ్యం. అలా ఎత్తి పట్టుండాడు. రకరకాలైన భావాలు. ఎన్నిదిగో తెలుసా? ఒక నిమిషం కాదు, ఒక ఐదు నిమిషాలు కాదు, ఒక గంట కాదు, ఒక రోజు కాదు. గోవర్ధనగిరిని స్వామి చిటికిన వేలి మీద ఎత్తి నిలబెట్టింది. పదహైదు కిలోమీటర్ల పొడవు ఉండేటువంటి గోవర్ధన పర్వతాన్ని ఎన్ని రోజులో తెలుసా? ఏడు రోజులు నిలబెట్టాడు అంతే. ఏడు రోజులు ఇట్లాగే ఉండాలి. ఆ ఏడు రోజులు వీళ్ళు ఇక్కడే ఉండాలి, ఆ కొండ కిందనే ఉండారు. కొందరు అనుకుంటారట, అయ్యయ్యో ఏడు రోజుల నుంచి పెట్టుకుని ఉన్నాడు, ఎందుకంటే పై కురస్తానే ఉంది, వర్షం ఆగడం లేదు, వీళ్ళు హాయిగా లోపల ఉన్నారు, చీకటి లేదు. ఎందుకని? దేదీప్యమానంగా ఆయనే ప్రకాశిస్తూ ఉండాడు, వెలుగులకు వెలుగైనటువంటి వాడు, పరంజ్యోతి స్వరూపం దివ్యంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆకలి దప్పులు లేవు, అమృత స్వరూపుడు దగ్గర ఉన్నాడు, పరమేశ్వరుడి దగ్గర వీళ్ళంతా చేరిపోయి ఉన్నారు. అప్పుడు అనుకుంటారట, అయ్యయ్యో అయ్యో ఎంత బాధగా ఉందో, ఎంత బాధగా ఉందో స్వామికి, ఎంత అని కొందరు.
కానీ అక్కడ కూడా ఒక తమాషా ఉంది. ఒక ముసలాయనట, ఓ సెవెంటీ ఎయిటీ ఇయర్స్ మధ్యలో ఉంటాడు. అతనొక్కడు మాత్రం పాపం, అయ్యో అప్పటికి ఐదు రోజులు అయిపోయిందట. ఐదు రోజులు అయిపోయింది, పాపం కన్నయ్య అట్లాగే పట్టుకొని ఉన్నాడు, ఒకవేళ వదిలేస్తే మనం ఏమవుతాం, ఇది చూడండి అని ఆయన ఊతకర్ర ఒకటి ఉండలే పట్టుకొని నడిచేది, అది ఎత్తుకొని వెనక్కి పోయి అది పెట్టాడట. ఒకవేళ స్వామి గారిని తీసేస్తే ఈయన కర్రతో నిలబెడతాడు దాన్ని ఈ ముసలాయన. అంటే ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఒకవైపు వైభవం దివ్యంగా కనపడుతూ ఉండినా, మహావైభవం ఆవిష్కరింపబడుతూ ఉండినా, సంస్కారం లేని వాళ్ళకి ఇట్లాంటి ఆలోచనలే వస్తాయి అనడానికి తమాషాగా ఇట్లాంటి మధ్య మధ్యలో ఉంటాయి. ఇట్లా ఏడు రోజులు అయింది. అక్కడేమో ట్యాంక్ ఖాళీ అయిపోయింది, వాటర్ లేదు అసలు. ఇంద్రుడు అంటున్నాడు, ఏయ్ మేఘాల.